నమస్తే, నేను మీ సతీష్. NDAలో తెలుగుదేశం పార్టీకి మరొకసారి ప్రాధాన్యత లభించబోతా ఉందా అంటే తాజాగా అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ సమాచారం? ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి NDAలో మరొకసారి ప్రాధాన్యత లభించబోతా ఉంది అనేటువంటి చూస్తే, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గనక మనం చూసుకున్నట్లయితే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు NDA కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో NDA కూటమి అత్యద్భుతమైనటువంటి విజయాన్ని కూడా సాధించింది. ఇక అదే సమయంలో కేంద్రంలో కూడా మనం చూసుకున్నట్లయితే కేంద్రంలో కూడా NDA కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే NDA కూటమిలో కీలకమైనటువంటి భాగస్వామిగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. ఈ క్రమంలోనే అటు రాష్ట్రంలో కానీ ఇటు కేంద్రంలో కానీ చూస్తే రాజకీయ సమీకరణాల దృష్ట్యా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అటు జనసేనతో పాటు భారతీయ జనతా పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలకు కూడా ప్రభుత్వంలో అంటే క్యాబినెట్లో అక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు సముచిత స్థానాన్ని అయితే కల్పించినటువంటి పరిస్థితి. అదే క్రమంలో NDA కూటమిగా ఉన్నటువంటి కేంద్రంలో కూడా చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ ఈ రోజున అక్కడ అతిపెద్ద పార్టీగా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా కూటమిగా ఏర్పడి అక్కడ విజయం సాధించినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఇద్దరు ఎంపీలు, అటు కింజరాపు రామ్మోహన్ నాయుడు కావచ్చు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా కేంద్ర మంత్రి పదవులు ఇచ్చి రాజకీయ సమీకరణాల దృష్ట్యా వాళ్ళకి కూడా NDA భాగస్వామ్యంలో సమానమైనటువంటి వాళ్ళకి కూడా పదవులను ఇచ్చి వాళ్ళని కూడా సమానమైనటువంటి భాగస్వామ్యాన్ని అయితే కల్పించినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఇప్పుడు మరొక చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఏమిటి అంటే ఈ రోజున ఏదైతే NDA కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి మరొకసారి ప్రాధాన్యత ఇచ్చే దిశగా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఆలోచనలు చేస్తోంది. ఈ క్రమంలోనే ఈ తెలుగుదేశం పార్టీకి మరొక రెండు కీలక పదవులు కూడా ఇచ్చేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయితే అందుతా ఉంది. మరి ఏమిటి ఆ పదవులు, ఆ పదవులు ఎవరిని వరించబోతున్నాయి అనేటువంటి చూస్తే తెలుగుదేశం పార్టీకి రెండు గవర్నర్ పదవుల్ని అయితే గనక కట్టబెట్టేటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ పెద్దలు ఇప్పటికే ఆలోచన చేస్తా ఉన్నారు ఆ దిశగా. ఈ క్రమంలోనే NDAలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి అయితే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో రెండు గవర్నర్ పదవులు దక్కేటువంటి అవకాశం కూడా ఉన్నట్లుగా ఢిల్లీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది, పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఆ రెండు గవర్నర్ పదవులు కూడా ఎవరికి దక్కబోతా ఉన్నాయి? మరి తెలుగుదేశం పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు ఎవరి పేర్లను పరిశీలిస్తా ఉన్నారు అనేటువంటిది కూడా చూస్తే ప్రధానంగా ఒకటి Ashok Gajapati Raju గారు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వెంటే నడుస్తూ వచ్చినటువంటి వ్యక్తి, సీనియర్ పొలిటీషియన్. ఆయన పేరు గతంలో చూసుకుంటే Ashok Gajapati Raju గారు కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో కూడా అనేక కీలకమైనటువంటి పదవులను అధిరోహించున్నారు. 2014 తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో, NDA ప్రభుత్వంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా కూడా Ashok Gajapati Raju గారు చేసినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఆయన. అదీ కాక ఎక్కడా కూడా తన రాజకీయ జీవితంలో చిన్న అంటే చిన్న అవినీతి మరక కూడా లేనటువంటి ఒక రాజకీయ నాయకుడిగా Ashok Gajapati Raju గారి పేరు చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే అంత సీనియర్ పొలిటీషియన్, అదే సమయంలో ఏదైతే మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా మొదట విజయనగరం నుంచి ఆయన్ని పోటీ చేయించాలి, విజయనగరం అసెంబ్లీ స్థానానికి Ashok Gajapati Raju గారిని పోటీ చేయించాలి అని ఆలోచించినప్పటికీ కూడా కొన్ని కారణాల దృష్ట్యా chandrababu naidu గారు Ashok Gajapati Raju గారి కుమార్తె అదితి గజపతిరాజు గారికి టికెట్ ఇచ్చారు. అక్కడ Ashok Gajapati Raju గారు పోటీ చేయలేదు. ఈ క్రమంలో ప్రస్తుతం NDAలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉండడం, ఇక NDA ప్రభుత్వం కూడా అంటే భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీకి రెండు గవర్నర్ పదవులు అంటే రెండు కీలకమైనటువంటి పదవులు ఇద్దామని ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో మొదటి పేరుగా chandrababu naidu గారు పరిశీలిస్తుంది మాత్రం Ashok Gajapati Raju గారి పేరులా మాత్రం తెలుస్తా ఉంది. మరో పక్కన రెండొక పేరు చూస్తే మాత్రం Yanamala Ramakrishnudu గారు. Yanamala Ramakrishnudu గారు ఇప్పటికే అనేక పర్యాయాలు ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే గనక ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేస్తున్నారు. ఆయనకి ఏదైతే గనక పరిపాలన పట్ల కూడా మంచి అనుభవం కలిగినటువంటి నాయకుడు. అదే క్రమంలో గతంలో రాజ్యసభ సభ్యులుగా కూడా చేస్తున్నారు. ఈ రకంగా రాజకీయంగా కూడా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి. అదే సమయంలో ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, లేదంటే పరిపాలనకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తి. అందులోనూ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే chandrababu naidu గారి వెంటనే ఆయన ప్రయాణం కూడా కొనసాగినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ప్రస్తుతం ఏదైతే గనక కేంద్ర ప్రభుత్వం ఈ రోజున అంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ NDA కూటమిలో అతి కీలకమైనటువంటి భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి రెండు కీలకమైనటువంటి పదవులు ఇద్దాము అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో chandrababu naidu గారు పరిశీలిస్తున్నటువంటి పేర్లైతే Ashok Gajapati Raju గారు, అలాగే ఆయనతో పాటుగా Yanamala Ramakrishnudu గారు అనేటువంటి పేర్లు కూడా ప్రస్తుతం వినిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా చూస్తే ఈ ఎన్నికల్లో అటు Ashok Gajapati Raju గారు పోటీ చేయనప్పటికీ, ఇటు Yanamala Ramakrishnudu గారు, వీళ్ళిద్దరూ పోటీ చేయనప్పటికీ కూడా ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ అయితే మాత్రం క్యాబినెట్లో చోటు లభించి తీరుతుంది అనేటువంటిది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్లో కానీ లేదంటే కనుక కేంద్రంలో అయినా కూడా మొదటగా జరిగినటువంటి ప్రచారం ఏమిటి అంటే Ashok Gajapati Raju గారికి రాజ్యసభ ఇచ్చైనా సరే ఆయన ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి ఇస్తారు అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అయితే ఆయనకైతే కేంద్ర మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా అనేటువంటి దానిపైన ఎక్కడ పార్టీ వర్గాల నుంచి ఎలాంటి ప్రకటన రానప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే ఈ ప్రచారం జరుగుతూ ఉందో, భారతీయ జనతా పార్టీ పెద్దలు తెలుగుదేశం పార్టీకి రెండు కీలక పదవులు, అది కూడా గవర్నర్ పదవులు ఇవ్వాలి అని ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో మొదటి పేరుగా అయితే Ashok Gajapati Raju గారు పేరు. ఎందుకంటే ఆయన ఎక్కడా కూడా ఒక్క అవినీతి మరక కూడా లేకుండా తన రాజకీయ ప్రస్థానం కావచ్చు, తన కుటుంబ నేపథ్యం కావచ్చు, ఏదైతే గజపతిరాజుల కుటుంబం అంటేనే రాష్ట్రంలో ఎలాంటి పేరుందనేటువంటిది తెలుసు, ఆ కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం కూడా అందరికీ తెలిసింది కాబట్టి ఆ గౌరవానికి తగ్గట్లుగానే ఆయన్ని కూడా గౌరవించాలి అనేటువంటి ఆలోచనతో chandrababu naidu గారు Ashok Gajapati Raju గారి పేరు పరిశీలిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అదే సమయంలో Yanamala Ramakrishnudu గారికి టికెట్ ఇస్తారు అని ఆశించినప్పటికీ ఆయన కుమార్తె యనమల దివ్య గారికి తుని నుంచి ఏదైతే గనక అసెంబ్లీ టికెట్ ఇవ్వడంతో ఖచ్చితంగా Yanamala Ramakrishnudu గారిని రాజ్యసభకు పంపుతారు అని మొదట అంతా అనుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆ ఆలోచన పైన అయితే ఎక్కడ పార్టీ వర్గాల్లో చర్చ కానీ పార్టీ నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన కానీ లేదు. కానీ ప్రస్తుతం ఈ పదవులు అంటే గవర్నర్ పదవులు తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ఆలోచనలో బీజేపీ పెద్దలు ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం ఏదైతే అంతా ఉందో, ఈ క్రమంలో chandrababu naidu గారు పరిశీలిస్తున్నటువంటి రెండో పేరుగా అయితే మాత్రం Yanamala Ramakrishnudu గారు ఉన్నారు అనేటువంటిది కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఇది ఒక బంపర్ ఆఫర్గా, ఎందుకంటే ప్రస్తుతం NDA కూటమిలో తెలుగుదేశం పార్టీ కీలకమైనటువంటి భాగస్వామిగా ఉండడం, ఈ క్రమంలోనే రెండు కేంద్ర మంత్రి పదవులు వచ్చాయి, ఇప్పుడు రెండు కీలకమైనటువంటి పదవులు కూడా రావటం అనేటువంటిది ఒక మంచి పరిణామంగా కూడా తెలుగుదేశం వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.